ఈరోజు రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి కొత్త ముసుగు వేసుకొని రైతుల పట్ల ప్రేమ, అభిమానం, దయ తనకున్నయి అని నమ్మించే దానికోసం మరో ప్రయత్నం ప్రారంభించాడు. ఈ ప్రయత్నం చేసే క్రమంలో వ్యవసాయం పట్ల, రైతు పట్ల బాధ్యత కలిగినటువంటి, రైతుని రాజుగా చూడాలి అనే మహా సంకల్పం ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఈరోజు కింద నుంచి పై వరకు పొలం దగ్గర నుంచి అంతర్జాతీయ మార్కెట్లో ఆ పంటల అమ్మకాల వరకు కూడా ఎక్కడ ఎక్కడ ఎవరు అవసరమైతే వాళ్ళంతా జోక్యం చేసుకొని రైతుకు అండగా నిలవాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యవస్థ పైన, ప్రభుత్వాలపైన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యత లేనితనంతో ప్రచార దుష్ప్రచారాలు చేస్తూ తన గ్యాంగ్ తోటి కూడా బాధ్యతారహితమైనటువంటి వ్యాఖ్యలు చేయిస్తూ ఈరోజు బజారున పడ్డారు. నిన్న కాక మొన్న గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితి, ధరల తగ్గుదలని ఒక ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా కనీసమైనటువంటి అవగాహన, ఎన్నికల కోడ్లో పర్మిషన్ లేనప్పుడు గ్యాంగులను వేసుకొని వెళ్ళకూడదు అనేటువంటి కనీస అవగాహన లేనటువంటి Jaganmohan Reddy and co and batch ఈరోజు ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయం పట్ల బాధ్యత తీసుకొని ఏ విధంగా కృషి చేస్తుందో రాష్ట్ర ప్రజానీకమంతా గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లేనిపోయినటువంటి ప్రచారాల్ని, అబద్ధాల్ని దుర్మార్గంగా ప్రచారం చేసి తిరిగి లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచన, కష్టాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి ధైర్యం చెప్పాలి, లేదా బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా ప్రభుత్వానికి తన దగ్గర ఏమైనా సలహాలు సూచనలు ఉంటే చెప్పాలి. దానికి బదులుగా విధ్వంసం వైపు, ఒక భయానక వాతావరణాన్ని సృష్టించే వైపు ఆలోచనలు అడుగులు వేస్తూ ఉన్నాడు.
ఈరోజు ప్రభుత్వం వ్యవసాయాన్ని నిలబెట్టాలి, వ్యవసాయం నిలిస్తేనే, రైతు గెలిస్తేనే ఈ సమాజం అభివృద్ధి ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి ఎనిమిది మాసాల్లో తీసుకున్నటువంటి చర్యలు అందరికీ స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈయన ఇప్పుడే కొత్తగా బజారుకు వచ్చినట్టు, ఈ కష్టాలు చూసి చెలించిపోయినట్టు, గతంలో తను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో రైతులు పడినటువంటి కష్టాలు రైతులందరూ మర్చిపోయినట్టు, మర్చిపోవాలన్నట్టు ఒక భ్రమణ కల్పించేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయం పట్ల, రైతుల పట్ల మీ ప్రభుత్వం వ్యవహరించిన తీరు, మీరు వ్యవహరించిన తీరు ఒక్కసారి మననం చేసుకోండి, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా దివాళా తీయించేటువంటి కార్యక్రమాలు చేసుకున్నావు, ఆనాటికి అమల్లో ఉన్నటువంటి పథకాలను ఏ విధంగా అటకెక్కించావు, ఆర్బీకే కేంద్రాలు అనేటువంటి రైతు భక్షక కేంద్రాలను సృష్టించి గ్రామ సీమల్లో రక్తాన్ని చెమటగా మార్చి పంట పండించినటువంటి రైతాంగాన్ని దోచుకోవడానికి నీ దోపిడీ ముఠాలని ఆయా ప్రాంతాల్లో నియమించుకొని నీ తాడేపల్లి రాజప్రసాదానికి కమిషన్లు చేరే విధంగా ఏ ఏ విధమైనటువంటి విధానాలు నీ ప్రభుత్వంలో అమలు జరిగినాయి ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి అడుగుతా ఉన్నా. తమరి ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు చేసినటువంటి రైతుల పరిస్థితి ఏమిటి? ఓపెన్ మార్కెట్ను కూడా క్లోజ్ చేయించి ఎక్కడా కూడా రైతులు ఒక కాంపిటేటివ్ ధరకి అమ్ముకునేదానికి అవకాశం లేకుండా తప్పనిసరి పరిస్థితుల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా రికమెండ్ చేసి పంపించినటువంటి ధాన్యాన్ని నీ సివిల్ సప్లైస్ ఎఫ్సిఐకి ఇచ్చేటువంటి డబ్బుల ద్వారా కొనుగోలు చేయించినటువంటి ధాన్యాన్ని రైతాంగానికి ఏ విధంగా డబ్బులు చెల్లించావు? ఒక క్వింటాల్కి వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో రైతు దగా పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అని నీ పార్లమెంటు సభ్యుడు, వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మాట్లాడలేదా? కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి లెక్కలు తీసి వ్యాపారులు రైతాంగాన్ని మోసం చేశారో అదే పద్ధతిలో మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు ఆ రైతాంగాన్ని తిప్పి దాన్ని ఐదారు మాసాలకు నువ్వు డబ్బులు చెల్లించినటువంటి పరిస్థితి. ఆఖరికి గత సంవత్సరం నువ్వు సేకరించినటువంటి ధాన్యం డబ్బులు రైతాంగానికి చెల్లించకుండా నువ్వు వెళ్తే ఈనాటి కూటమి ప్రభుత్వం, మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్ని ఎన్ని కష్టాలున్నా రైతాంగానికి చెల్లించినటువంటి విషయం మర్చిపోయావా? అది రైతాంగం మర్చిపోయి ఉంటారు, లేదా రైతాంగాన్ని అది మర్పించాలి అనుకుంటున్నావా? రైతు ద్రోహిగా నువ్వు నీ ప్రభుత్వం రైతాంగానికి దగ్గర ధాన్యం కొనుగోలు చేసి నాలుగు మాసాలు ఐదు మాసాలు డబ్బులు ఇవ్వకుండా నువ్వు వెళ్ళిపోతే ఆ బకాయిలు మొత్తాన్ని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద వార్ పుట్టింగ్లో వాటన్నింటినీ సమకూర్చి చెల్లించినటువంటి పరిస్థితి. నువ్వు రైతుల గురించి మాట్లాడతావు, వ్యవసాయం గురించి మాట్లాడతావు. గత భూసార పరీక్షలకు సంబంధించి గతంలో ఈ ప్రభుత్వం, ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం, ఈనాడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క సహకారంతో ఆ రోజు భూసార పరీక్షలు నిర్వహించి భూములకి ఏ ధాతు లోపం ఉందో ఆ ధాతువుని అందించి, ఉచితంగా అందించి రైతుల యొక్క భూముల సారాన్ని పెంచి పంట నాణ్యమైనటువంటి దిగుబడులు రావడానికి ఉపయోగపడే విధంగా చేస్తే దాన్ని మొత్తాన్ని రద్దు చేశావు. దేశంలో బిందు తుంపర సేద్యాలకు సంబంధించినటువంటి విషయాన్ని అటకెక్కించేశావు. మల్లబడినటువంటి బీడు భూముల్ని సాగుకి యోగ్యంగా మార్చడానికి అవసరమైనటువంటి యంత్రాలు, యంత్ర పరికరాలను ఇచ్చేటువంటి పథకాన్ని ఆపేశావు. సస్యరక్షణ చర్యలకు అవసరమైనటువంటి ఈ స్ప్రేయర్లు కానివ్వండి, ఇతర వ్యవసాయ పరికరాలకు సంబంధించినటువంటి సబ్సిడీలు మొత్తాన్ని కూడా రద్దు చేసి వాటిని రైతాంగానికి అందకుండా చేశావు. ఆఖరికి దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారు లేదా మరికొంతమంది ఈ లేళ్ల అప్పిరెడ్డిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ గమనించాలి. ఈరోజు రాష్ట్ర ప్రజానీకం మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నారు, నువ్వు రైతు పక్షాన మాట్లాడే కనీసమైన అర్హత ఉన్న వ్యక్తివా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు విడిపోయినటువంటి రాష్ట్రం, పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో వచ్చినటువంటి రాష్ట్రానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల రైతు రుణాల్ని రద్దు చేసేదానికోసం మూడు విడతలు రద్దు చేసిన తర్వాత ఆ జీవోని రద్దు చేసినటువంటి దుర్మార్గుడివి నీవు. ఆ జీవోని రద్దు చేసిన దుర్మార్గపు ప్రభుత్వం నీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఎనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ జరగాల్సినటువంటి జీవోని రద్దు చేసి ఐదు సంవత్సరాలు ఆ ప్రస్తావనే లేకుండా రైతుల్ని నానా హింస పెట్టి నీ ప్రభుత్వ హయాంలో శనగ రైతుల ఆందోళన, మొక్కజొన్న రైతుల ఆందోళన, జొన్నలు పండించిన రైతుల ఆందోళన, రాయలసీమ ప్రాంతంలో నూనె గింజలైనటువంటి వేరుశనగ, నువ్వులు పండించినటువంటి రైతుల ఆందోళన, అతివృష్టి, అనావృష్టి, ఎక్కడైనా నువ్వు ప్రాపర్గా నీ ప్రభుత్వ హయాంలో వాటికి కావాల్సినటువంటి వాళ్ళని ఆదుకోవడానికి అవసరమైనటువంటి ఇన్పుట్ సబ్సిడీ అందించేటువంటి కార్యక్రమం చేసావా? ఆ రోజు నీతో ఉన్నటువంటి, నీ పక్కన ఉన్నటువంటి ఈ ఆర్థిక అరాచకపు గ్యాంగ్, వాళ్ళ మాటలు, వాళ్ళ సలహాలు, వాళ్ళతో కలిసి కుమ్మక్కై ప్రధానమంత్రి కిసాన్ యోజనలో ఉన్నటువంటి దాన్ని పక్కకు తప్పించి రైతులకి ఇన్సూరెన్స్ మొత్తం నేనే కడతానని చెప్పి రైతులకి ఇన్సూరెన్స్ కట్టకుండా ఈ రోజుకు తిరుగుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి నువ్వు ప్రకటించి లిస్టుల్లో రాసి ఆర్బీకే కేంద్రాల్లో గోడకి బోర్డు కట్టిపోయినటువంటి లిస్టులు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజుగా రైతులు అయ్యా మాకు ఫలానా రోజునాడు ఈ మాయ జగన్మోహన్ రెడ్డి మాయ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మా రైతాంగానికి ఇన్సూరెన్సులు ఇస్తున్నామని చెప్పి, మేమంతా నష్టపోయిన పంటలకు పరిహారం ఇస్తామని చెప్పి మా పేర్లు గోడకు తగిలిచ్చారు. ఈ రోజుకు డబ్బులు రాలేదు, ఆ డబ్బులు ఇవ్వండి అని చెప్పి ఈరోజు మళ్ళీ తిరిగి ఇప్పటికి కూడా వస్తున్నారు మా వ్యవసాయ కమిషనరేట్ ఆఫీస్కి. ఈరోజు కూడా ఆ రైతాంగం అంతా నీ మోసంతో నష్టపోయినటువంటి పంటల డబ్బులు పరిహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మూడు సంవత్సరాల తర్వాత ఈరోజు వచ్చి రైతుల గురించి మాట్లాడతాం.
నువ్వు ఎప్పుడు బయలుదేరావు మిర్చి యార్డుకి? నీ సహచర నేరస్తుడు వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించడానికి వచ్చి ఈరోజు రాష్ట్రంలో మిర్చి ధర సంక్షోభంలో ఉంది, మార్కెట్ సంక్షోభంలో ఉంది, మిర్చి ధరలు తక్కువగా ఉన్నాయి, వాటిని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా, ఎంఐఎస్ ద్వారా ఆ ఉన్నటువంటి లిమిట్స్ని సవరించి ఎగుమతికి ఉన్నటువంటి అవకాశాలని పరిశీలించి పరిశోధించి రైతాంగానికి మేలు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉంటే టీవీలో స్క్రోలింగ్ వచ్చిన దాన్ని చూసి కేంద్ర ప్రభుత్వంతో శివరాజ్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో ముఖ్యమంత్రి గారు భేటీ కాబోతున్నారు అనేటువంటి విషయాన్ని స్క్రోలింగుల్లో చూసి నీ సహచర నేరస్తుడు దళిత బిడ్డల్ని కిడ్నాప్ చేసి కుటుంబాలను హింస పెడతామని చెప్పి భయపించి కేసులు విత్డ్రా చేసుకోవాలని హుకుం జారీ చేసినటువంటి నీ సహచర నేరస్తుడు వల్లభనేని వంశీమోహన్ని నువ్వు జైల్లో పరామర్శించడానికి వచ్చి ఈ టీవీ స్క్రోలింగ్ చూసి అప్పటికప్పుడు నువ్వు మిర్చియార్డులోకి అరాచక శక్తుల్ని తీసుకొని పోయి రైతుల్ని ఇబ్బంది పెట్టి రైతుల మిర్చి బస్తాలు దొంగతనాలు చేసి అలజడి సృష్టించి గందరగోళం చేసి బయటకు వచ్చావు. అందులో నీకు పర్మిషను లేదు. ఒక మాజీ ముఖ్యమంత్రివి, ఐదు సంవత్సరాలు ప్రభుత్వాధినేతగా ఉన్నావు. ఎన్నికల కోడ్ యొక్క నియమ నిబంధనలు కానీ, యాత్రలకు సంబంధించినటువంటి పరిస్థితి పర్మిషన్స్ విషయం కానీ కనీసమైనటువంటి అవగాహన లేదా? ఆ అవగాహన కూడా లేని నువ్వు ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ఒక అయోగ్యుడు అయినటువంటి ముఖ్యమంత్రిగా పరిపాలన చేసావా? మళ్ళీ తిరిగి అదే అయోగ్యతని ఈరోజు దాన్ని నువ్వు బయట పెట్టేదానికోసం ముందుకు వచ్చినటువంటి పరిస్థితి చూపించదలుచుకున్నావా? ఏం చెప్పదలుచుకున్నావు ఈ సమాజానికి? వెనకమాల మీ వాళ్ళని తగిలిచ్చావు. జగన్మోహన్ రెడ్డి గారికి సరైన రక్షణ లేదు. ఎట్లా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు, నీ హయాంలో నువ్వేదైతే మీ పినతండ్రి, తండ్రి తర్వాత తండ్రి అన్నకి అపూర్వ సహోదరుల్లాగా పట్టడానికి సిబిఐని కూడా భయపెట్టే విధంగా పోలీసులను మోహరించి రక్షణ కల్పించావో, ఆ విధంగా చట్టాన్ని ఉల్లంఘించి చట్టం అనుమతించిన కాడికి వెళ్ళేటువంటి ఒక అరాచకపు ముఠా, దానికి నాయకుడిగా ఉన్న నువ్వు ఈ అరాచకాలకి నువ్వు రక్షణ కల్పించమని చెప్పి చట్టం పైన నువ్వు మళ్ళీ తిరిగి దాడి చేసేదానికోసం అంటే నేరాలకి సహకరించాలి చట్టం, నేరస్తులకి రక్షణ కల్పించాలి. ఏ మిర్చి యార్డు మొత్తం లూటీ చేయాలనుకుంటున్నారా ఈ రక్షణలో? మీ వాళ్ళకి సరిపోలేదా? ఏదో పద్నాలుగో పదహారో బస్తాలు అంటున్నారు. కాదు, మేము ఆ కాబట్టి మాకు రక్షణ ఇస్తే మేము ఈ లూటీ చేస్తామని, అదే మీ అర్థం? ఎలా అడుగుతారు? సిగ్గుండాలి కదా. బొత్స సత్యనారాయణ గారు సీనియర్ మంత్రి, ఆయన ఎలా అడుగుతాడండి? తెలుసు తెలియకో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డికి తెలుసో తెలియకో అడగొచ్చు, అనొచ్చు. బాధ్యత లేని నోరు తప్ప బుర్రలేని అంబటి రాంబాబు లాంటి మాట్లాడచ్చు. ఓ సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మీకన్నా అనిపించాలి కదా. నేరస్తులకి రక్షణ కల్పించమని, చట్ట ఉల్లంఘనకి రక్షణ కల్పించమని ఎలా అడుగుతారు? వీటన్నిటిలో నుంచి మీరు అడగదలుచుకున్నదేంటి? మీరు చెప్పదలుచుకున్నదేంటి? మళ్ళీ మోసం. ఐదు సంవత్సరాలు చూశారు నీ పరిపాలన. ఈరోజు కొత్తగా వచ్చి నువ్వు రైతులకు మేలు చేస్తాను, రైతులకు ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్తే ఎవరు నమ్మరు, నీ అన్ని వెనక్కి తీస్తారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నువ్వు చెప్పినటువంటి సామాజిక వనాలు, జామాయిలు, సుబాబుల ధరలు టన్ను ఐదు వేలు తక్కువ కాకుండా ఇస్తానని చెప్తే ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేలు అమ్మేటువంటి ధర తమ ప్రభుత్వ హయాంలో వెయ్యి పదకొండు వందలకి పడిపోయినటువంటి పరిస్థితి. ఆ రైతులను కనీసం కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి. మూడు వేల ధరల స్థిరీకరణ నిధి అని చెప్తే వంద రూపాయలు దాంట్లో నుంచి తీసి ఖర్చు పెట్టిన పరిస్థితి. దానికి పోయి అలజడి సృష్టించలా. సాక్షాత్తు అకాల వర్షాలు, వ్యవసాయం పట్ల అవగాహన లేదు, ఇసుక అమ్ముకోవటం పట్ల ఉన్నటువంటి మనసు రాని నువ్వు, సమయం లేని నువ్వు, వస్తే ఇస్తే పరదాలు కట్టుకొని, బారికేడ్లు కట్టుకొని మళ్ళీ తిరిగి రైతుల పట్ల మాకు ప్రేమ ఉంది, మేము రైతుల కోసం మాట్లాడతాను నటించే ప్రయత్నం. జగన్మోహన్ రెడ్డి గారు వెళితే రాజు వెడలే రఘు తేజముల కానీ మూడు వేల మంది పోలీసులు వెనక ముందు ఎక్కడికి స్వయంగా నువ్వే ముఖ్యమంత్రిగా ఉంటే జనంలోకి వస్తే ఏదో అయిద్దనే భయంతో బతికిన నీకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎంత ధైర్యం, శాంతి భద్రతల పట్ల ఎంత ఈరోజు అలా స్వేచ్ఛగా మళ్ళీ జనంలో తిరగలుగుతున్నావు? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, వీటన్నిటి ప్రజలు ఆలోచిస్తున్నారు. అటువంటి ప్రతి కాలేజీలో ఉద్యోగాలు సృష్టిస్తానని, ఉద్యోగాలే మీకు గొప్ప అనేటువంటి భావన నువ్వు క్రియేట్ చేసిన నువ్వు నా రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని జనం అనుకుంటా ఉంటే.
నేను రైతుల కోసం మాట్లాడబోతానంటావా? ఈ రాష్ట్రంలో పాల వ్యవసాయానికి అనుబంధంగా ఉన్నటువంటి పాల ఉత్పత్తిదారులు, పాడి పరిశ్రమ నిర్వీర్యం చేయటం కోసం నీ కమిషన్ల కక్కుర్తికి వేల లక్షల కోట్ల రూపాయల ఆస్తుల్ని, డైరీ ఆస్తుల్ని గుజరాత్ కంపెనీకి దాసోహం చేసినటువంటి రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డిరా బాబు అని జనం అనుకుంటా ఉంటే, ఆ పాడి పశువుల పాల దూడలు నీ ద్రోహాన్ని గురించి మాట్లాడుకుంటా ఉంటే, ఈరోజు నువ్వు వచ్చి రైతుల కోసం నేను నిలబడతాను వార్నింగ్ ఇచ్చిపోతున్నాడు. ఇది పునరావృతం అయితే గతంలో నువ్వు చెప్పినటువంటి మాటలు, నువ్వు చేసినటువంటి పనులు, నీ సంపూర్ణ మద్య నిషేధం దగ్గర నుంచి, సిపిఎస్ రద్దు దగ్గర నుంచి, పారిశ్రామిక అభివృద్ధి దగ్గర నుంచి అన్ని అంశాలను ప్రజలు ఈరోజు గుర్తు పెట్టుకుని మరీ ఎదురు చూస్తూ ఉన్నారు. గ్యాంగులు వేసుకొని హడావుడి సృష్టించడం కాదు. నువ్వు కోరుకుంటున్నావు నేను రాజకీయ నాయకుడిని, నేను ప్రతిపక్ష నాయకుడిని, ప్రతిపక్షమో విపక్షమో తేడా కూడా తెలియనటువంటి నువ్వు ప్రధాన ప్రతిపక్షమని అడుగుతున్నారు అందరూ. నీకు కనుక నిజంగా రైతుల పట్ల, నిజంగా సమాజం పట్ల సర్దుంటే ఐదు సంవత్సరాల పరిపాలన చేసిన తర్వాత నీ అనుభవాన్ని జోడించి చట్టసభల్లో నువ్వు మాట్లాడాలి. మా బీటెక్ రవి చెబుతున్నాడు, పులిచెంద పులివెందుల ప్రజల రుణం తీర్చుకో, అసెంబ్లీకి పో, నీకేదైనా అవసరమైతే మా సీఎం గారితో మాట్లాడి నీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తాను, మాట్లాడుకొని రమ్మని చెప్పి. ఒక్కసారి అలాంటి వాటిని పరిశీలనలోకి తీసుకోండి, అలాంటి వాటిని పరిశీలనలోకి తీసుకోండి. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు సారీ మీరు అనుకుంటున్నారేమో మీ విషయాలు అయ్యి మర్చిపోలా. నువ్వు తీసుకొచ్చినటువంటి రైతుల భూముల కొట్టేయడానికి నువ్వు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నువ్వు చేసినటువంటి సమగ్ర భూ సర్వే ద్వారా ఈ రోజుకు రైతులు పడుతున్న ఇబ్బందులు, నువ్వు తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేసుకు రద్దు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రజలు చూపించినటువంటి ఒక ఉత్సాహం, ప్రేమ ఈ రోజుకి ప్రజలకి గుర్తున్నటువంటి పరిస్థితి ఉంది. మోటార్లకి మీటర్లు పెడతానంటే, రైతు మెడకి ఉరితాళ్ళు వేస్తానని చెప్పినటువంటి నువ్వు ఆ మోటార్లకి మీటర్లు పెట్టే విధానాన్ని రద్దు చేస్తే జనం వచ్చినటువంటి ఆనందం ఈరోజు రైతులు చూస్తూ ఉన్నారు. నీలాగా దగా కోరతనంగా కాకుండా ఇదిగో అన్నదాత సుఖీభవ కింద ఈ సంవత్సరం నుంచి రైతాంగానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందించేదానికోసం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకోమని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు టమాటా ధరలు సంక్షోభం వస్తే, టమాటా మార్కెట్ సంక్షోభం వస్తే ప్రభుత్వం ఎనిమిది రూపాయలకి మినిమం ఎనిమిది రూపాయలు, కనీసం ఎనిమిది రూపాయల ధరకు తగ్గకుండా కొనాలి అని చెప్పి ప్రభుత్వం కొనుగోలు చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలకి దాన్ని తరలించి, రైతు బజార్లకు తరలించి రైతుకి ఏ విధమైనటువంటి కష్టం రాకుండా ఆదుకుంటున్న ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇన్ని విషయాలు రైతుల పక్షాన నిలబడినటువంటి మాపైన ఈరోజు చూడు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయమని అడిగి వితౌట్ లిమిట్స్ అంతర్జాతీయ మార్కెట్లో మెచ్చుకున్నటువంటి ఎగుమతుకున్నటువంటి అవకాశాలు చైనా, ఇండోనేషియా, మలేషియా, అదేవిధంగా పాకిస్తాను, శ్రీలంక, ఇలా అనేక దేశాలకు ఎగుమతికి అవకాశం ఉన్నటువంటి అన్ని దేశాల మార్కెట్లతో కూడా పరిశీలన చేసి మిర్చి రైతాంగాన్ని ఆదుకోవడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క చొరవ, ప్రయత్నం ఏ విధంగా ఉన్నది అనేటువంటిది ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి నీ రైతు ద్రోహి విధానాలు, నీ హయాంలో జరిగినటువంటి రైతు ద్రోహం ప్రజలు నిరంతరం గుర్తుపెట్టుకుంటూనే ఉంటారు. నువ్వు రద్దు చేసినటువంటి రుణమాఫీ జీవో ఖరీదు వెయ్యి ఎనిమిది వంద ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఇవన్నీ రైతాంగానికి గుర్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని అనుసంధానం చేసి డ్రోన్ టెక్నాలజీలు తెచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేసి, అదేవిధంగా రాబోయేటువంటి కాలంలో ఈ ఉపాధి హామీకి సంబంధించినటువంటి అవకాశాలను కూడా వ్యవసాయానికి అనుసంధానించి ఏ విధంగా రైతాంగాన్ని, రైతుని రాజుగా చూడాలి, రైతాంగానికి మేలు చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇది ప్రజలు గమనిస్తున్నారు. నీ యొక్క అధికార దాహం కోసం, దోపిడీ కోసం, అధికారం అంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారి లాగా కూటమిలాగా ప్రజల సంక్షేమం కాదు. అధికారం అంటే దోపిడీకి అవకాశం. ల్యాండు, శాండు, వైను, మైను, ప్రకృతి ప్రభుత్వ సంపదలను దోచుకోవడానికి, చాలకపోతే ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆస్తులను లాక్కోవడానికి. ఇదిగే ఈరోజు చూస్తున్నాంగా పెద్దిరెడ్డి గారు ఆ రోజు పాపం వీరప్పను సత్యమంగళం అడవుల్లోకి వెళ్ళి ఉన్నాడు. ఈరోజు వీరప్పన్ అభినవ సోదరుడు, ఈనాటి వీరప్పన్ అభినవ సోదరుడు ఎవరైతే ఉన్నాడో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు నేరుగా అడవినే సృష్టించుకున్నాడు, అడవినే దోచుకున్నాడు. ఆ రోజు వీరప్పన్ అడవిలో ఉన్నటువంటి గంధపు చెక్కలో, అడవిలో ఉన్నటువంటి ఏనుగు దంతాలో దోచుకుంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనుంగు అనుచరుడు అభినవ వీరప్పన్ పెద్దిరెడ్డి అడవినే దోచుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి కాస్తన్నా ఆలోచన చెయ్యి, నువ్వేం చేస్తున్నావో, నీ అనుచరులు ఏం చేస్తున్నారో, ఏ విధంగా ఈ సమాజానికి మీరు పట్టినటువంటి చీడ పీడలాగా మీరు మారారో ఆలోచన చేయండి. కూటమి పైన ప్రజా సంక్షేమమే పరమావధిగా పాలన చేస్తున్నటువంటి మా ప్రభుత్వం పైన, చంద్రబాబు గారి పైన విమర్శలు, దుర్మార్గపు విమర్శలు, దుష్ప్రచారాలు కట్టిపెట్టాలి. ఇప్పటికైనా నేను కోరుకునేది ఒకటే, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నీకే పిచ్చాచాలు, ఏ ధన పిచ్చాచాలు నిన్ను వెంబడించినయో, నిన్ను ఆవరించినయో, ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం, అన్యాయం చేశావు. వ్యవసాయాన్ని, వ్యవసాయ శాఖనే తాళాలేశావు. ప్రాజెక్టులని కంప్లీట్గా నీ ఇసుక దాహం కోసం ప్రాజెక్టులను కంప్లీట్గా నిర్వీర్యం చేశావు. ఈరోజు సాగునీటి రంగానికి పెద్దపీట వేసి ఈ ప్రభుత్వం కదులుతూ ఉంది. రాయలసీమను సస్యశ్యామలం చేయడం కోసం ఏటా మూడు వేల కోట్లకు పైగా, మూడు వేల కోట్ల టీఎంసీల పైగా సముద్రం పాలవుతున్నటువంటి గోదావరి జలాలని ఒడిసిపట్టి అందులో కనీసం పదో వంతు ఒక మూడు వందల టీఎంసీల ద్వారా కృష్ణాకి తరలించి, కృష్ణా నుంచి బనకచర్లకి తరలించి, బనకచర్ల నుంచి పెన్నాకి తరలించి, హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగా, కేసీ కెనాల్ పరివాహక ప్రాంతాలన్నిటికీ కూడా ప్రతి ఎకరాకి నీరందించేటువంటి ఆలోచన, రాయలసీమను సస్యశ్యామలం చేసే ఆలోచన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయానికి ఏ ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకొని నీ దుష్ప్రచారాలు కట్టిపెట్టి సమాజం కోసం చేతైతే బయటికి రా, లేదంటే గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే రాజప్రసాదంలో కాలం గడిపావో అదేవిధంగా పరదాలు బరకాలు చాటున కూర్చుంటే ప్రజలు ఆ మాత్రమైనా గౌ మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి కనీసమైనటువంటి గౌరవం అయినా ఉంటుంది. అది తప్పి ప్రజల్లోకి వస్తే చేస్తున్నటువంటి మంచిని దుర్మార్గంగా విషం చిమ్మాలని ప్రయత్నం చేస్తే ప్రజలు మళ్ళీ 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 తగిన విధంగా నీకు గుణపాఠం చెప్తారు అన్న విషయం గమనించుకోమని చెప్పి కోరుతా ఉన్నా.